శ్రోతలందరికీ నమస్కారం అండి. రమ్య, అదేమిటి షుగర్ క్యూబ్ తినేసావు? అది కాఫీలోకి సప్లై చేసింది. తెలుసు, తెలిసే తింటున్నావా? ఆశ్చర్యంగా చూసింది ప్రవీణ. ఎదురుగా మరో ఎయిర్ హోస్టెస్ ట్రాలీ కాఫీ కప్పులతో వచ్చింది. చప్పున నోటి కదలికల్ని ఆపేసింది రమ్య. కప్స్ అందించి ఆమె వెళ్ళిపోవడంతో మరలా షుగర్ క్యూబ్ని చప్పరిస్తూ ఆ ఆనందాన్ని శరీరం అనుభవిస్తూ ఉండగా ఆమె మనసు ఆ అనుభూతిని పదిలపరుచుకుంటోంది. తిన్నది చాలు ఆపు, విసుగ్గా అంటున్న స్నేహితురాలి వైపు చూసి పకపక నవ్వింది రమ్య. ఎందుకా నవ్వు? ఏ నవ్వకూడదా? ఇంకా నవ్వింది రమ్య. నీకు నవ్వుగానే ఉంటుంది. ఒంట్లో షుగర్ పెట్టుకుని షుగర్ క్యూబ్స్ తింటావా? నవ్వు ఆపింది రమ్య. వీణా, నాకు షుగరుండేది నా ఒంట్లో, నా నోట్లో కాదు కదా. ప్రవీణ కోపంగా చూసి మౌనంగా ఉండిపోయింది. రమ్య చిలిపిగా నవ్వింది. రమ్య ప్లీజ్, కాస్త జాగ్రత్తగా ఉండు, మనం పసిపిల్లలం కాదు. స్నేహితురాల్ని కోపగించుకుని గెలవలేము అనే నిర్ణయానికి వచ్చిన ప్రవీణ ఈసారి మెత్తగా అంది. అదే నోయ్ నేను చెప్పేది కూడా. పెద్దవాళ్లమైపోయామా, ఎంతకాలం బ్రతుకుతామో నమ్మకం లేదు. అంతదాకా ఎందుకు? ఇదో ఈ ఫ్లైట్ క్రాష్ అయిందనుకో, ఇందులోనే పోవచ్చు. మరి ఈ లోపల నన్ను కాస్త తిననీవే తల్లి. బ్రతికినన్నాళ్ళు కోరుకున్నవి తిని చేయాలి అనుకున్నవి చేసేసి పోదాం. తిండికి బ్రతుక్కి అన్నింటికి రిస్ట్రిక్షన్స్ అయితే ఎట్లానే వీణా? నేను చెప్పేది కాస్త వింటావా? నీ ధోరణి నీదేనా? వింటాను అమ్మమ్మ, కానీ కాస్త ఆగు. ఏ తలకు మాసినవాడో వచ్చి మనల్ని హైజాక్ చేస్తాడేమో. ఈ కాస్త తినని ఆ తర్వాత తినాలన్నా ఎయిర్ హోస్టెస్ చేతుల్లో ఏమీ మిగలవు తినడానికి. బ్రతికినంత కాలం బ్రతకబోం అనే స్లోగన్ని పట్టుకుని వేలాడకపోతే కాస్త బతకాలని కోరుకోకూడదా? బ్రతకాలని కోరుకోవాలా వీణా? కోరుకుంటే బ్రతికే పనైతే నీకు నిజం చెప్తున్నాను, నూరేళ్లు బ్రతకాలని ఉంది అల్లరిగా నవ్వుతూ అంది రమ్య. ఆమె వయస్సు యాభై. ఆమె జీవితాన్ని చాలా ఈజీగా తీసుకునే రకం. అన్ని ఏళ్లు అక్కర్లేదు, మరో ఇరవై ఏళ్లు చాలు. ఇరవై ఏళ్ళు చాలా? నాకు నిండు నూరేళ్లు బ్రతకాలనే ఉంది స్నేహితురాల్ని ఉడికిస్తూ అంటున్న రమ్య వైపు విసుగ్గా చూసింది ప్రవీణ. ఆ ఇరవై ఏళ్లైనా నువ్వు బ్రతుకుతావని నాకు నమ్మకం పోతోంది. ఏమిటి అలా అనేసావు? నాకు చావంటే భయం. శ్మశానంలో ఒంటరిగా వదిలేసొస్తారు. అమ్మో, చావంటే అంత భయమైనప్పుడు ఆ దెయ్యపు తిండి మానేయకూడదు. మందులు సక్రమంగా వేసుకోవచ్చు కదా, రోజుకో గంట వాకింగ్ చేయొచ్చు కదా. నీకు బతకాలని ఉందా లేదా చెప్పు. ఏం పిచ్చి ప్రశ్న ఇది? బ్రతకాలని ఎవరికుండదు? ఓకే, షుగర్ పెరిగి బీపీ పెరిగి ఏ బ్రెయిన్ హెమరేజో వచ్చిందనుకో, కోమాలో బెడ్ మీద ఉండడం కూడా ఇష్టమేనా?
కొద్దిగా ఆలోచించినట్టు నటించింది రమ్య. పర్వాలేదు, అప్పుడు ఈ తిండి పిచ్చి ఉండదు, చచ్చిపోయాననే భయము ఉండదు. ఎప్పుడో ఒకప్పటికి లేస్తాను కదా, నీతో వాదించడం నా తరం కాదు అని అటు తిరిగి కూర్చుంది ప్రవీణ. ప్రవీణకి రమ్యకి ముప్పై ఐదేళ్ల స్నేహం. అలా అనకే నాకు తోచదు. స్నేహితురాలి గడ్డం పట్టుకుని తన వైపుకి తిప్పుకుంది రమ్య. నీకు కావలసింది నేను షుగర్ క్యూబ్స్ తినకూడదు అంతే కదా, చూడైతే అని గబగబా క్యూబ్స్ని కాఫీలో కలిపేసుకుని తాగుతున్న స్నేహితురాల్ని ఏమీ అనలేక మౌనంగా గతంలోకి జారిపోయింది ప్రవీణ. జయా ప్లీజ్ చెకప్కి వెళదాం. నేను రాను. ఎందుకని రావు? వస్తావు, నేను నిన్ను డయాబెటాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్తున్నాను. వద్దు, నాకు భయం, వాళ్ళు వాళ్ళేం చేస్తారోనని. భయపడేవాళ్లు చెకప్ చేయించుకోవాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలి. అంతేగాని భయపడుతూ ఇంట్లో కూర్చుంటే భయం పోతుందా? నీ ఒంట్లో జబ్బు పోతుందా? నాకేం జబ్బు లేదు. ఉందని నేనన్నానా? ఉందేమోనని. నువ్వు డాక్టర్వా? కాదు. కాకపోతే వింటూ ఉంటాం కదా, అతి మూత్రం, అతి దాహం, అతి ఆకలి అని. అంటే నన్ను తిండిబోతు దాని కింద జబ్బు దాని కింద దెబ్బ కట్టేశావా? నీ జోకులు తర్వాత. నువ్వు వస్తున్నావు అంతే. నువ్వు చెకప్ చేయించుకుంటావా? నేను మొన్ననే హెల్త్ చెకప్ చేయించుకున్నానని చెప్పాను కదా. మొన్న అంటే నెల అవ్వలా? ఈ నెలలో నీకు చక్కెరవ్యాధి రాలేదని నమ్మకమేమిటి? స్నేహితురాలి మొండి వాదనకు మండినా నిగ్రహించుకుంటూ చెప్పింది. పోయిన నెల వరకు నాకేమీ లేదు. నేను చెకప్ చేయించుకుంటాను. అప్పుడైనా తమరు చెకప్కి వస్తారా? ఆ అలాగేలే. అభయమిస్తున్నావా? అలాగే అనుకో. ఏమిటి ఆలోచన? పదిహేను సంవత్సరాల క్రితం ఓ చేదు జ్ఞాపకంలోకొచ్చింది ప్రవీణ. విమానం మేఘాల్లో దూరి దిక్కు మార్చుకుందేమో కాస్త ఊగింది. ఏమీ లేదు అన్నదే కాని ఆమె ఆలోచనలు గతంలోనే ఉన్నాయి. ఆ రోజు రమ్యకు షుగర్ అని తెలిసిన రోజు ఆమె ఎంతలా ఏడ్చిందని, జీవితమే అయిపోయినట్టు, జీవనం స్తంభించిపోయినట్టు ఎంతలా ఫీల్ అయిందని డాక్టర్ సుధాకర్ ఓ అరగంట సేపు అష్యూరెన్స్ ఇస్తే గాని కోలుకోలేకపోయింది. డయాబెటీస్ అనేది జబ్బు కాదు, అదొక రోగ లక్షణం మాత్రమే. దాన్ని కంట్రోల్లో పెట్టుకున్నంత వరకు మమ్మల్ని అదేం చెయ్యదు. జీవితంలో మీరు ఏదీ కోల్పోలేదు, కోల్పోరు కూడా. ఏది ఎక్కువ తినకూడదు చెప్తాను, దాన్ని ఫాలో అయితే డయాబెటీస్ని జబ్బు అనక్కర్లేదు. అలా అని అది తినకూడదు ఇది తినకూడదు అనేం లేదు, అన్నీ తినొచ్చు, కానీ కంట్రోల్డ్గా. మీకు తినాలి అనిపించిన ఫుడ్ని నాలుగు మార్లుగా తీసుకోండి. ఒకేసారి ఆహారం తింటే రక్తంలో షుగర్ని చిక్కపరుస్తుంది, అది కాంప్లికేషన్స్కి దారితీస్తుంది. అన్నం తినకూడదని రూలేం లేదు, అన్నమే తినండి, కానీ కాస్త క్వాంటిటీ తగ్గించి వెజిటేబుల్స్ క్వాంటిటీ పెంచి తింటే సరి, కడుపు తృప్తి పడిపోతుంది. చికెన్ వారానికి నాలుగు మార్లు తీసుకోవచ్చు. ఒక పీస్ రెండు పీసెస్ తినే నిగ్రహాన్ని మాత్రం తెచ్చుకోండి. అలా రమ్యను ఎంతో ఓదార్చిన ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు? ఏమిటోయ్ అంత దీర్ఘ ఆలోచన? నీ గురించే. నా గురించా? అవును, నీ తిండి పిచ్చి ఎలా పోగొట్టాలా అని.
ఎవరి పిచ్చి వాళ్ళకు ఆనందం, కానీ నిన్నెందుకు డిస్టర్బ్ చేయాలి, క్యారీ ఆన్ అనేసి విండోలో నుండి బయట కనిపిస్తున్న సుందరమైన దృశ్యంలో పడిపోయింది. ప్రవీణ మాత్రం తన లోకంలోకి వెళ్ళిపోయింది. డైట్ విషయంలో అప్పుడు డాక్టర్ చెప్పినట్టు కాకుండా ఇంకా జాగ్రత్తగా ఎంత స్ట్రిక్ట్గా ఉండేదని ఇప్పుడు ఎందుకిలా మారిపోయింది? పదహారేళ్ల దీర్ఘరోగి రమ్య ఎంత జాగ్రత్తగా ఉండాలి. వంశపారంపర్యంగా పసి వయసులోనే సంతరించుకున్న ఆ జబ్బు లోపల ఈ పిల్లను తినేయడం లేదు కదా. లేకపోతే ఆ అందమైన నున్నటి చబ్బీ బుగ్గలు ఎందుకు లొట్టలు పడిపోయినట్టు, చెంగు చెంగున తిరిగే ఆ కాళ్లల్లో సత్తువ ఎందుకు హరించిపోయినట్టు? ఆమె కళ్లల్లో నీటి చుక్క. ఫ్లైట్ దిగాక ఎవరి దారి వాళ్లదైపోయింది. ఎంత చెప్పినా వినదని అర్థమయ్యి చెప్పడమే మానుకుంది తను. ఓ రోజు హఠాత్తుగా ఈ న్యూస్, రమ్య పక్షవాతంతో మంచం మీద ఉందని. ఉరుకులు పరుగుల మీద బయలుదేరింది ప్రవీణ. మృత్యువుతో పోరాడుతూ మాట్లాడను మాట రాక, కదలను నరాల్లో శక్తి కోల్పోయి తిండి అంటే రోతతో మంచానికి అంటుకుపోయి ఉంది రమ్య. ప్రవీణను చూస్తూనే ఆమె కంటి నిండా కన్నీరు ఊరింది. ప్రవీణ ఆమెకు మసక మసగ్గా కనిపించింది. ఒక కంటి చూపు పూర్తిగా పోయింది. రెండో కన్ను కూడా తెలిసిన వాళ్ళు వాళ్లను మాత్రమే గుర్తుపడుతోంది. ఈ తీయటి షుగర్ వ్యాధి తీయటి రమ్య జీవితాన్ని కాటేసింది. రమ్య నిర్లక్ష్యం ఆమెను మింగేయబోతోంది. ప్రవీణకు కన్నీరు రావటం లేదు. గుండెలు మండిపోతున్నాయి. శరీరం వణికిపోతోంది. చెంగు చెంగున ఎగిరే రమ్య కాళ్ళు, ప్రకృతి రమణీయత కోసం వాచిపోయే రమ్య కళ్ళు అచేతనంగా ఉన్నాయి. కళ్ళార్పి దగ్గరకు రమ్మన్నట్టు చూసింది రమ్య. ప్రవీణ ఒక్క ఉదుటున వచ్చి స్నేహితురాల్ని చుట్టేసింది. నాకు షుగర్ క్యూబ్స్ తెచ్చి పెడతావా? ఆమెకు మాట నీరసపు లోతుల నుండి వస్తోంది. ఆమె జోక్ వేసి నవ్వాలి అనుకుంది. కానీ పళ్ళున ఏడ్చేసింది. ఆ ఏడుపులోనే ప్రవీణ చేతుల్లో ఇక షుగర్ క్యూబ్స్తో పని లేకుండా ఆఖరి శ్వాస తీసుకుంది. ఆమెను కాటేసిన జబ్బు నిర్జీవమైపోయింది. కానీ ప్రవీణకు రమ్య ఇంకా బ్రతికున్నట్టే ఉంది. షుగర్ క్యూబ్స్ ఇవ్వవా అని అడుగుతున్నట్టే ఉంది. రమ్య ఎందుకు చనిపోయినట్టు? ఆమెను ఎవరు చంపింది? కాలమా? నిర్లక్ష్యమా? డాక్టర్ చెప్పిన దానికంటే ఎక్కువగా పథ్యం పెట్టి బ్రతికించుకోవాలి అనుకుని పథ్యం అంటేనే రోత పుట్టేలా చేసిన రమ్య తల్లా? ఏది ఏమైనా తనకిక రమ్య లేదు. రమ్య, ఒక్కసారి తిరిగి బ్రతుకు. తర్వాత నిన్ను నేను బ్రతికించుకుంటాను. నిన్ను కోప్పడను, నిష్ఠూరమాడను. అప్పటిలా అలిగి నీతో మాటలు మానేయను. నాలో శక్తి ఉన్నంత వరకు నీతో, నీ మొండితనంతో నేను పోరాడుతాను. ఈసారి గెలుస్తాను. నేస్తం, ఒక్కసారి బ్రతుకు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.